ఇంత ఘోర పరిస్థితి ఎప్పుడు లేదు. ఇంత ఘోరంగా మాకు నీళ్ళు లేవు. 4 గంటలకు వచ్చింది సార్, రాత్రి 4 గంటలకు. ఇప్పటిదాకా ఆన్లైన్ చేసి ఇదేం కొత్త సిస్టమ్? ఇంతకుముందు ఇక్కడ రాత్రి పోయి ఇద్దరు.
కనీసం గిడ నీళ్ళు పెట్టరు నీళ్ళు సొసైటీలు. ఒక్కొక్కడు పెద్ద మనుషులు ఉన్నారు, పడిపోతే ఎట్లుంటది?
ఫస్ట్ ఈ గవర్నమెంట్ కు చిత్తశుద్ధి లేదు. ఎందుకు చెప్పాలా, కామారెడ్డిలో నాలుగైదు సొసైటీలు ఉన్నాయి. సొసైటీకి రెండు చొప్పున బ్యాగులు వాడేసి ఎక్కడి సొసైటీ అక్కడ ఇచ్చేస్తుంటే ఈ ప్రాబ్లమే ఉండకపోతుండే, రైతులకి ఇంత అవస్థ ఉండకపోతుండే.
కానీ ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం లేదు. ఇంతకుముందు మంచిగా ఉండే. ఎట్లా పోతా చూడు కష్టాలు గోసలు దేనికైనా లైను.
మార్నింగ్ 4 ఓ క్లాక్ నుండి వచ్చి 6 నుంచి లైన్ లో నిలబడితే ఇప్పటికి 1 అవుతుంది. మాకు తిండి లేదు, టీ లేదు, ఏం లేదు. ఇన్ని పరిస్థితులు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము.
మూడు జాగాల సంతకాలు, మూడు జాగాల లైన్లు అంటే వందల మంది ఇది చేస్తుంది. పొద్దున్న నుంచి తిండి పిండి ఏది లేకుండా ఈ రకంగా గోసపడుతున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఏదో 100 రోజులు అభివృద్ధి చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తామంటే ఇప్పుడు రైతుల పరిస్థితి ఎట్లున్నది? ఏం అభివృద్ధి చేస్తున్నారో, అటు ఎటు పోతుందో, ఏం జరుగుతుందో ఏం తెలియకుంటున్నది. ఇప్పటికి ఒక రైతు బంధు దిక్కులేదు. ఏది ఇప్పటికీ ఒక సబ్సిడీ కొరత. ఇప్పుడు ఇది ఏంది? ఇది కొరత, ఇది రైతుల గోసేంది ఇది?
సార్, నశించిపోయింది. పొద్దున 4 గంటలకు వచ్చినామంటే ఇప్పటిదాకా నీళ్లు లేవు, ఏం లేదు, ఏ సౌకర్యం లేదు.
యాసంగి రైతు బంధు వేయలేడు, ఆనకాలం రైతు బంధు ఎప్పుడు వేస్తాడు మరి? ఆ రైతు బంధు అయితే వేయాలి కదా, రైతు బంధు వేయలేదు. రైతుల మబ్బు నచ్చి నాలుగు కొట్టంగా వచ్చి ఉన్నాము. ఇప్పటికి నీళ్ళు లేవు, ఏం లేవు, సత్తున్నాం ఇక్కడ తిండికి. చక్కెర చక్కెర వస్తుంది ఒక్కొక్కరికి. ఏం చేయమంటారు సార్ మరి? తెలియాలి కదా, సీఎంకు తెలియాలి కదా మరి. ఏం చెప్తారు రైతులని? తెలియనా తెలియద్దా?